సత్యనిష్ఠుడు శిష్యులను ఉద్దేశించి చర్చ ప్రారంభించాడు. వెంటనే శివ సంహితుడు అనే శిష్యుడు పైకి లేచి, గురువుగారు, అహింసో పరమధర్మ అని మాత్రమే మేమందరం అనుకుంటూ ఉండేవారిని. మీరు మరో రూపం చూపెట్టారు. అహింస ధర్మహింస తదైవచ. ఈ వేదజ్ఞానమని మాకు తెలియదు, ఇంకాస్త వివరంగా చెప్పగలరా అని అడిగాడు. సత్యనిష్ఠుడు, గత మన చర్చలోనే నేను చెప్పాను, ఇప్పుడు మరలా చెప్తాను వినండి. మహాభారతంలో మనకు పాండవులు పరమ పవిత్రులు, మహాబలశాలులు, ధర్మ ప్రవర్తకులు, అన్నమాట కట్టుబడి ఉండేటటువంటి జ్ఞాననిష్టాపరులు. వీరు పాండురాజు కుంతి కుమారులు. దాయాదులైన దుర్యోధనాదులు రాజ్యం ఇవ్వకుండా వారిని అనేక విధాల హింసలకు గురి చేశారు. వరకు అర్ధరాజ్యం ఇవ్వాలని అందరూ నిర్ణయించారు. దాని ప్రకారమే జరిగింది. అయితే దుష్ట చతుష్టయం అనబడేటటువంటి దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని ఎలాగైనా రాజ్యభ్రష్టులను చేసి పాండవులను అరణ్యాలకు పంపాలని నిర్ణయించుకున్నారు. మాయాజూదం ప్రకటించారు. ధర్మరాజు యొక్క బలహీనత వారికి తెలుసు. ఎవరైనా జూదానికి ఆహ్వానిస్తే ఆయన కాదనడు, అది ఆయన ధర్మం. ఆ మాయాజూదంలో పాండురాజు కుమారుడైన ధర్మరాజు తన తమ్ములైన భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అందరినీ ఓడిపోతాడు. చివరకు 5 మందికి భార్య అయిన పాంచాలి ద్రౌపది తల్లిని కూడా జూదంలో ఓడిపోతాడు. దుర్యోధనుడు బలాత్కారంగా ఆమెను సభకి ఈడ్చాడు. ఆమె ఒకే ఒక ప్రశ్న అడుగుతుంది. భీష్మ, ద్రోణ, కురువృద్ధులు అనేక మంది ఉన్నారు. నేను ధర్మ విజితన, అధర్మ విజితన? నేను న్యాయంగా ఓడిపోయానా లేక అన్యాయంగా ఓడిపోయానా? ధర్మరాజు ముందు ఓడిపోయి నన్ను ఓడిపోయి చేశాడా, లేక నన్ను పణంగా పెట్టి కోల్పోయిన తర్వాత ఆయన ఓడిపోయాడా? ఇది ఆమె ప్రశ్న. ఈ ధర్మాన్ని వారెవరు వివరించలేకపోతారు. ఇది ధర్మరాజు ఒక్కడే తెలిసిన వాడని భీష్ముడు అంటాడు. ఒక మహాపతివ్రత అగ్ని సంభవ, అగ్నిగుండము నుంచి పుట్టినటువంటి మహాపతివ్రత సాధ్వి ఆమె. భారత స్త్రీలు వారి యొక్క సర్వస్వం పతులే. పతులు తమ అర్ధాంగిని అన్ని విధాలా కాపాడాల్సిన వారు. కానీ ఆ సమయంలో అచేతనులై ఉన్నారు. ధర్మానికి కట్టుబడి గమ్మునుండిపోయారు. ఆమె ఏకవస్త్ర అప్పుడు ఆ సమయంలో ఇంటికి దూరమైన సమయం అది. అన్నీ వివరిస్తుంది. అయినా దుర్యోధనుడు దుశ్శాసనుడు ఆమెను వివస్త్రం చేయాలని ప్రయత్నిస్తారు. ఇదంతా ఒక భయంకరమైన హింస కదా. అక్కడ ఉన్నది మహామహా ధర్మజ్ఞానం కలిగిన వారు. భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు అనేక మంది ఉన్నారు. భారత స్త్రీ మహాపతివ్రత సభలో, నిండు సభలో అవమానించబడితే ఏం చెయ్యాలి? వాళ్ళని ఏమనాలి? ఎంత దుర్మార్గులు అనాలి? అందుకే కురుక్షేత్ర యుద్ధంలో ఆ యొక్క పాప ఫలంగా అందరూ మరణించారు, దుర్గతి పాలయ్యారు, నరకానికి ప్రాప్తించబడింది. ఇలాంటి సంఘటనలు సమాజంలో జరుగుతూ ఉంటాయి. అటువంటి వారికి విధించబడే శిక్షలు చాలా భయంకరంగా, కఠినంగా ఉంటుంది. ఆ శిక్షలు కాలమే నిర్ణయిస్తుంది. అప్పుడు కావేరి అనేటువంటి ఒక శిష్యురాలు పైకి లేచి, గురువుగారు, మాకు ఇక్కడ ఒక చిన్న సందేహం ఉంది. 5 మందికి ఇల్లాలైన ఆమె మహాపతివ్రత అని కొందరు అంటున్నారు, దానిని మాకు వివరంగా తెలియజేస్తారా అని అడిగింది. అందుకు సత్యనిష్ఠుడు వారిని ఒక ప్రశ్న అడిగాడు. అగ్నిదేవుడు ఎలాంటి వాడు? పరమ పవిత్రుడు. అగ్నిలో సర్వ పాప సంస్కారాలన్నీ కూడా కాలి దహనమై నశించబడతాయి. కనుక అగ్నిదేవుడు పునీతుడు. అటువంటి అగ్నిదేవుని నుండి పుట్టినటువంటి ఆ ద్రౌపది తల్లి మహాపతివ్రతగా ఎలా అయిందని అంటారా? ఆమె గత జన్మలో ఒక మహాశక్తి. పరమేశ్వరుడి దగ్గరికి వచ్చి తనకు పతి కావాలని, అంటే భర్త కావాలని 5 మార్లు పతి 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 అని అరిచింది. సో కాబట్టి ఆమెలో కామజ్వాలలు తగ్గడానికి పరమేశ్వరుడు ఈ కోరిక మరుజన్మలో తీరుతుంది అని వరమిచ్చాడు. పరమాత్మ యొక్క వరప్రభావమున ఆమె ద్వాపర యుగంలో పాండవులకు ఇల్లాలైంది. అయితే ఇక్కడ ఒక ధర్మ సూక్ష్మం మీరు గ్రహించాలి. ఆమె ఒక సంవత్సరం ధర్మరాజుతో సంసారం చేసినప్పుడు ఆమె మనసులోకి ధర్మరాజు తప్ప ఇంకెవ్వరూ రారు. ఇలా 5 మందితో ఆమె సంసారం చేస్తున్నప్పుడు ఒకరితో ఉన్నప్పుడు ఇంకొకరు ఆమె దృష్టిలోకే ఉండరు. కనుక ఆమె మహాపతివ్రత అని సత్యనిష్ఠుడు వివరించడంతో కావేరి సంతృప్తి చెంది కూర్చుంది. రెండవ పదం అనుసరించి, వాక్యం అనుసరించి, హింసకు పాల్పడిన కౌరవులు దుర్మార్గులు, దుష్టులు, దుష్ట స్వభావులు. పరస్త్రీ వ్యామోహము, ధన వ్యామోహము ఇలాంటివి, రాజ్యకాంక్ష, వీటన్నిటితో అనేక పాపకార్యాలు చేశారు. కనుక వారందరూ కూడా శిక్షించబడ్డారు. క్షేత్ర యుద్ధంలో ఏమి అనుభవించకుండానే చనిపోయారు. మనకు మహాభారతంలో ఇంకొక సన్నివేశం గుర్తుకొస్తుంది. ద్రోణాచార్యుడు అర్జునుని యొక్క శక్తి సామర్థ్యాలను గ్రహించి తన ప్రియశిష్యుడిగా స్వీకరించాడు. అతనికి అన్ని విద్యలు నేర్పించాడు. అయితే ఏకలవ్యుడు అనే ఒక ఎరుకలవాడు విద్య నేర్పని వస్తే క్షత్రియులు తప్ప నేను ఎవ్వరికీ నేర్పను అన్నాడు. ఆయన మనసు గాయమైంది. ఇది కూడా హింసే కదా. కానీ ఏకలవ్యుడు ఏకాగ్రతతో అన్ని విద్యలు నేర్చుకున్నాడు. ద్రోణాచార్యుని విగ్రహం ఒకటి గురువుగా చేసుకొని ద్రోణాచార్యుడు అది గ్రహించి ఏకలవ్యుడి దగ్గరికి వెళ్ళి గురుదక్షిణగా ఆయన బొటనవేలుని అడిగాడు. సందేహించకుండా ఏకలవ్యుడు తన కుడి చేయి బొటనవేలుని కోసి ఇచ్చేశాడు. బొటనవేలు లేకపోతే అస్త్రాలు సంధించలేడు, శస్త్రాలను విడిచిపెట్టలేడు. ఇది మహాహింస. కనుకనే ద్రోణాచార్యుడు స్వచ్ఛంద మరణాన్ని తెలుసుకున్నటువంటి ఒక మహాజ్ఞానుడు. మరణం అతను రమ్మన్నప్పుడే వస్తుంది, అంతవరకు అతనికి మరణం ఉండదు. ఈ హింసకు ప్రతిఫలంగా అతను కురుక్షేత్రంలో తన పుత్రుడు చనిపోయినాడు అశ్వత్థామ అని వినగానే శరీరం నుండి ఆత్మ వేరై పరమాత్మ దగ్గరికి వెళ్ళి అడగడానికి వెళ్ళాడు. అదే సమయంలో ద్రౌపది అన్న అయిన ధృష్టద్యుమ్నుడు కృష్ణుని ఆదేశానుసారం అతని శిరస్సుని ఖండించాడు. ఒకసారి గాయమైన హృదయంలోకి ఏ ఆత్మ మరలా ప్రవేశించదు. అందుకనే ద్రోణాచార్యుడు మరలా పరమాత్మలో ఐక్యమైపోయాడు. ఇలా పాపకర్మలు చేస్తూ ఉండే వారందరూ కూడా ఎప్పుడో ఒకప్పుడు పరమాత్ముడు వాళ్లకు శిక్ష విధిస్తాడు. అంటే కాలమే వాళ్ళని అటువంటి శిక్షలు విధించి నరకయాతనలు అనుభవించేలా చేస్తుంది. సత్కర్మ ఫలితం ప్రశాంతత, దుష్కర్మ ఫలితం ప్రవృత్తి, నరకప్రాయం. జీవించి ఉన్నంతకాలం ఆ నరకం అనుభవిస్తూనే ఉండాలి. అవసాన దశలో తీవ్రంగా భయంకరమైనటువంటి జీవితం గడపవలసి వస్తుంది. ఇది గ్రహించక మానవులు అనేక పాపకర్మలు చేస్తూ ఉంటారు. కర్మ ఫలితం ఎవ్వరినీ విడిచిపెట్టదు. వారి స్థాయిని, వారి అంతస్తుని, వారి పదవులని చూసి కర్మం ఎవరి మీద జాలి వహించదు. వాడు పేదైనా రాజైనా కర్మలకు ఫలితాలు అనుభవించే తీరాలి. మంచి కర్మలైతే మంచి ఫలితాలే జీవితాంతం వారిని వెన్నంటి ఉంటుంది. దుష్కర్మలైతే ఆ ఫలితాలు వారిని మరణం వరకు పీడిస్తూ ఉంటుంది. మరణం ఒక భయంకరమైన నరకంగా మారిపోయేలా చేస్తుంది. కర్మఫలాలు అనుభవించకుండా వాళ్ళు మరణించలేరు. మరణాన్ని కోరుకున్న మరణం వారి దగ్గరికి రాదు. ఆ ఫలితాలన్నీ అనుభవించే తీరాలి. లేదా ఏదో ఒక సందర్భంలో ప్రాణం విడిస్తే మరుమరు జన్మలో, మరుసటి జన్మలో తప్పకుండా అనుభవించేలా చేస్తుంది దుష్కర్మలు. దుర్భరమైన జన్మలు ప్రాప్తిస్తాయని గీతాచార్యుడు తన భగవద్గీతలో తెలియజేసి ఉన్నాడు. శివ సమ్మితుడిని చూసి, నాయన అర్థమైందా కర్మఫలాలంటే? అహింసో పరమధర్మ, అహింస ధర్మహింస తదైవచ. ధర్మాన్ని కాపాడడానికి, సజ్జనం రక్షించడానికి, సాత్వికులను పరిరక్షించడానికి చేయబడే హింస అది ధర్మమే అవుతుంది అని మన హిందూ సనాతన ధర్మం యొక్క సందేశం. మొదట ప్రశాంతతగానే శాంతి సందేశాలను అందిస్తూ ఉంటారు. అది వినక పెడచెవన పెడితే దానికి ప్రతిరూపాలుగా దండించడానికి అందరిలోనూ అద్భుతమైన, అతి అద్భుతమైన శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. అంతకు మించి కాలం అనేటటువంటి ఒక గొప్ప శక్తి ఉంది. ఇది అందరినీ శిక్షించక మానదు, పుణ్యకర్మలు చేసిన వాళ్ళని రక్షించక మానదు అని సత్యనిష్ఠుడు తెలియజేసి, నాయనలారా, ఇక మీ సందేహాలు ఏమైనా ఉంటే మీరు తదుపరి మన చర్చలో మాట్లాడుకుందాం. ఈ రోజుకి ఈ చర్చను మనం ముగిస్తాం అని చెప్పి.